హలో అండి, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత vlog చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవి గొట్టాలు మొన్న సంతకి వెళ్ళామండి. ఇక్కడ 2 చోట్ల సంత పెడతారు, యాక్చువల్లీ 3 చోట్ల సంత పెడతారు మేమున్న ఏరియాలో. సో మేము ఉంటుంది మణికొండ అండి. ఈ ఏరియాలో 3 చోట్ల పెడతారు, 2 చోట్ల మేము వెళ్తాం. అంటే మా ఇంటికి దగ్గరలో ఒకటి, మా ఇంటి బ్యాక్ సైడ్ ఒకటి, కొంచెం పార్క్ దగ్గర అనమాట. మొన్న సంతకి వెళ్ళినప్పుడు యోమిక తీసుకుందండి ఇవి. అమ్మ నాకు ఇవి కావాలి, నాకు ఇవి కావాలి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో నేను మీకు పర్సనల్గా ఒక విషయం అయితే చెప్పాలండి. ఏంటి అంటే, మనము యాక్చువల్గా బయటికి వెళ్ళినప్పుడు బేకరీలు ఉంటాయి చూసారా అండి, బేకరీలు, నెక్స్ట్ చిప్స్ ఐటమ్స్ ఉంటాయి కదా. సో చిప్స్ ఐటెంలో చాలామంది బయటికి వెళ్ళినప్పుడు కొనిస్తూ ఉంటారు. ఈవెన్ నేను కూడా మొన్న ఈ మధ్య కూడా వెళ్ళి తీసుకున్నా అండి. ఏమైందంటే, ఆ బయట పెద్ద బాండి పెట్టి ఆయిల్ పెడతారు చూసారా అండి మీరు. ఆ ఆయిల్ చూసినట్లయితే ఎంత నల్లగా ఉంటుందంటే దారుణంగా ఉంటుందండి. అసలుకి మట్టి మురికి మొత్తం అంతా పేరుకుపోయి అక్కడే మనం ఆయిల్ చూస్తాం కానీ వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం. సో అది మన వీక్ పాయింట్ అని నిజంగా నేను అంటానండి. నేను తర్వాత అనుకున్నా, అర్రే అసలు ఎందుకు కొన్నాను, అసలుకి పిల్లల ఆరోగ్యాన్ని మనమే పాడు చేసిన వాళ్ళం కదా. అంటే అలాగ డ్రై అంటే ఎక్కువ అసలుకి వేపుడు చేశారు కదండి, వాటిల్లో ఎక్కువగా ఫ్రై చేస్తారు కదా చిప్స్ ఇవన్నీ కూడాను. ఒకసారి కంటే 1-2 సార్లు, కానీ ఇంకా ఎక్కువ సార్లు అసలుకి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయొద్దు అని అంటున్నారు. కానీ మన ఫ్యామిలీస్లో చాలామంది అలా యూజ్ చేస్తూ ఉంటారు. సో అలా ఎక్కువ సార్లు యూజ్ చేసిన ఆయిల్ మనం ఎక్కువగా యూజ్ చేసే క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉందంటున్నారండి. సో దయచేసి అలాంటివి మీరు కొనకండి. నేను కూడా ఇంకా స్టాప్ చేసేసానండి అలాంటివి తీసుకోవడం. ముఖ్యంగా కిడ్స్కి పెట్టకూడదు అని అంటున్నారు. సో ఈరోజైతే నా జాగింగ్, నా exercise ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇది నా డైలీ రొటీన్ అండి. చూడండి. సో ఇక్కడైతే అమ్మ సోఫాలో తెచ్చేసి వేసేసింది అనమాట చాలా బట్టలు. అంటే ఇంట్లో మనము ఏదో ఒకటి మన కాళ్ళు చేతులు అన్నీ కదిలిస్తూ ఉండాలండి. గమ్ముగా సైలెంట్గా కూర్చుంటే అసలుకి ఇంకా మన ఒంటికి exercise ఉండదు, మన బాడీకి వీక్గా ఉంటుంది. తిన్నా కూడా మనం ఎలా ఉంటామంటే నీరసంగా అనిపిస్తూ ఉంటామండి. ఖచ్చితంగా మన బాడీకి exercise, వాకింగ్ కానీ జాగింగ్ కానీ ఇలాంటివి చాలా అవసరం. ఇంకా డైలీ ఒక 5 to 10 minutes కానీ 15 మినిట్స్ కానీ ఎండలో అయితే కూర్చోనండి. ఇప్పుడు ఎండలో కూర్చొని నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. మనకి ఎండలో కూర్చుంటే డి విటమిన్ కూడా అందుతుంది, చాలా బాగుంటుంది. అలానే పిల్లల్ని కూడా కూర్చోబెట్టండి. సో చిన్నప్పుడైతే గగన్ని యోమి కానీ ఒక అరగంట, 20 నిమిషాలు, గంట అయినా ఎండలో వేసేవాళ్ళమండి, ఒంటికి నూనె రాసేసి. సో వాళ్ళు అలా దొర్లుతూ ఉండేవాళ్ళు అనమాట చాప మీద. మనకి పొద్దున్నే ఎండ వస్తుంది కదండి, ఎండ చాలా మంచిదన్నమాట అసలు. ఇక్కడ యోమిక ABCD ఇవన్నీ రికగ్నైజ్ చేయడానికి తనకొకటి తెప్పించానండి ఆన్లైన్లో. దాంతోనే ఇక్కడ ఆడుతుందన్నమాట. పిలిచాను, చాలా రోజుల నుంచి మూలపెట్టుంది. నన్ను అడిగింది, అమ్మ నాకు ఇది కావాలి, ఇది కావాలి, నాకు తెప్పించని. వీళ్ళు అడుగుతారు కానీ తెప్పించిన 2 రోజులు ఆడతారు, తర్వాత ఇంక వదిలేస్తారండి. సో అట్లా ఉంటుందన్నమాట. అందుకే పిల్లలకి బొమ్మలు కొనాలంటే ఇంక అసలు వేస్ట్ అనిపిస్తుంది నాకైతే, అంటే నా ఒపీనియన్ అదనమాట. సో మీరేమంటారో చెప్పండి. ఇంకా ఈ రోజైతే సో ఇడ్లీ అండి. నేనైతే ఇడ్లీ తినట్లేదు, ఇడ్లీ తింటే లావైపోతాము. అంటే ఇడ్లీ తిన్నా ఒకటే, రైస్ తిన్నా ఒకటే అండి. అంటే పూర్వపు రోజుల్లో మా అమ్మ కూడా రైసే తినేవాళ్ళు, ఇడ్లీ దోశలు తక్కువే అండి. అంటే చెప్పాను కదా, రైస్ తిన్నా ఒకటే, ఇడ్లీ తిన్నా ఒకటే, దోశ తిన్నా ఒకటే అని చెప్పి. అంతా రైస్ ఐటమే కదండి, మనకి ప్రత్యేకంగా దాంట్లో ఏమీ ఉండదన్నమాట. సో అందుకు అమ్మ వాళ్ళంటే చాలా కష్టం చేసేవాళ్ళు, తినేవాళ్ళండి. నేనంత కష్టపడుతున్నాను నేను అనుకోనండి. ఎందుకంటే ఇంట్లో ఉండి చేసే కష్టం అనేది, అంటే అది కష్టమే, కష్టం లేనిది డబ్బులు రావు. కానీ చెమట ఓర్చి మా అమ్మ వాళ్ళలాగా పనులకెళ్ళి కష్టమైతే కాదు కదండి. కానీ చెమట రాకుండా కూడా నేను కష్టపడుతున్నాను. ఆ కష్టం అనేది నాకు తెలుస్తుంది ఎంత కష్టంగా ఉంటుందో. కానీ అమ్మ వాళ్ళంత కష్టం అనేది పడలేదు కదా. సో అందుకు ఎంత ఫుడ్ తగ్గించుకొని తింటే అంత మంచిదని నేను అనుకుంటానండి. 3 పూట్ల ఏదో కొంచెం కొంచెం అంటే నా Diet కి తగ్గట్టు నేను తిందామని డిసైడ్ అయ్యానండి. ఎక్కువగా కష్టం చేసి నేను చెమట ఓర్చి బయటికి వెళ్ళి పొలం పనులు చేస్తే, సో అమ్మ వాళ్ళలాగా రైస్ పెట్టుకొని కర్రీ పెట్టుకొని మంచిగా తినొచ్చు. బట్ మనకి రైస్ కర్రీ తినకపోయినా Protin food అనేది కనుక తింటే చాలా చాలా మంచిగా ఉంటుందండి. సో అది నా ఒపీనియన్. సో నేను బయట కూర్చొని వీడియో ఎడిటింగ్ చేస్తున్నా, మీకు సౌండ్స్ అన్నీ వినిపిస్తూ ఉంటాయి న్యాచురల్గా. బట్ చూడండి వీడియో చాలా బాగా నచ్చుతుంది. యోమిక వాళ్ళకి మాత్రం పెడతామండి, పిల్లలకి డైటింగ్ ఏముందండి. సో అందుకు వాళ్ళకి అన్నీ పెడతానన్నమాట, అన్నీ తినిపిస్తాను. ఇడ్లీ పెడతాను, దోశ పెడతాను, బయటకి ఎప్పుడైనా వెళ్తే పూరి తినిపిస్తాను. సో అట్లాగా పిల్లలకి మాత్రం ఏ విషయంలో లోటు అనేది ఉండదండి. వాళ్ళకన్నీ అంటే నేను వర్క్ చేసేది పిల్లల గురించే కదా, పిల్లలకి కూడా సరిగ్గా తిండి పెట్టుకోలేకపోతే ఇంకా నేను వర్క్ చేసి కూడా వేస్ట్ కదండి. సో నేను అట్లా అనుకుంటానన్నమాట, వాళ్ళకి అన్ని విషయాల్లో అంత మంచిగా ఉండాలి అని చెప్పి అట్లా అనుకుంటాను. సో చాలా బాగా ఉంది ఇప్పటి వరకు. పిల్లలు కూడా మంచిగా అర్థం చేసుకుంటారు. చిన్నపిల్లలు కదండి, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారనమాట, అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి. సో ఇక్కడ ఇడ్లీ పెట్టేసుకొని, అంటే నా బ్రేక్ఫాస్ట్ కూడా షేర్ చేస్తాను మీతో, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో నన్ను ఎవరో కామెంట్స్లో అడుగుతూ ఉంటారండి కొంతమంది, మీ హస్బెండ్ ఫోటో పెట్టండి మేము చూస్తాము అని చెప్పి. ఇంతకుముందు చూడలేదా మీరు మా హస్బెండ్ ఫోటో? అంటే నాకు ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు అసలుకి అంటే ఆయన చనిపోయిన తర్వాత మీరు అసలు పిక్స్ ఏం పెట్టలేదు, ఎందుకు పెట్టాలండి చెప్పండి? ఒకసారి ఇంకా వాళ్ళు మన కళ్ళ ముందు ఉండరు అన్న జ్ఞాపకాలు అనేవి మనం ఎప్పటికైనా అవి మర్చిపోవడానికి ట్రై చేయాలి, కానీ ఇంకా గుర్తు తెచ్చుకోవాలి, జనాలకు కూడా గుర్తు చేయాలి అన్న ఇదిలో ఉండం కదండి. ఇద్దరు ముగ్గురు చూసానండి నేను, వాళ్ళు నాకు ఏదైతే నేను ఏ వీడియో అయితే పెడతానో ఆ వీడియో కింద కామెంట్ వచ్చేసి మీ వారి ఫోటో పెట్టండి అని చెప్తా ఉంటారు. మీరు ఎన్నిసార్లు అడిగినా ఫోటో పెట్టట్లేదు, సో మీ ఇంట్లో కూడా మాకు ఫోటో కనిపించలేదు, సో మా ఇంట్లో మేము ఎక్కడ పెట్టుకున్నాం అనేది మీకు కనిపిస్తుందా ఏంటి? నాకు అర్థం కాదు. సో అంటే కొంతమంది అంటే ఇవి మా పర్సనల్ విషయాలండి, దయచేసి మీరు జోక్యం చేసుకోకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కొన్ని పర్సనల్ మ్యాటర్స్ ఉంటాయండి. ఒకసారి మనిషి మన కళ్ళ ముందు లేనప్పుడు అది మనము మర్చిపోవడానికి ఎంతో విధాలుగా ట్రై చేసుకుంటూ ఉండాలి, కానీ దాన్ని తవ్వుకొని అదేవిధంగా అసలుకి అంటే కొంతమంది అభిప్రాయం ఏంటంటే ఇలా వీడియోలు లేకుండా, sarees వీడియోస్ లేకుండా మూలలో కూర్చొని ఏడవమని చెప్తూ ఉంటారండి. ఒకవేళ అలా మూలలో కూర్చొని ఏడ్చినా కానీ ఎవరొచ్చి డబ్బులు ఇస్తారండి? ఎవరొచ్చి నా పిల్లలకి ఫుడ్ పెడతారు? ఎవరొచ్చి ఇది చేస్తారు? నాకు అర్థం కాదనమాట. అసలు కొంతమంది అభిప్రాయాలు ఎలా ఉంటాయంటే వాళ్ళకి బాగా ఫుడ్ పెట్టే వాళ్ళు ఉన్నట్టున్నారండి. ఫుడ్ పెట్టి అంతా బాగా చూసుకునే వాళ్ళు ఉన్నట్టున్నారు. అందుకే నొప్పి ఏం తెలియక పక్కనోళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారండి. ఇది నాకు ఎక్కువ అనిపించిందండి. ఇద్దరు ముగ్గురినైతే బాగా చూశానన్నమాట. అలాగే చెప్తున్నాను ఈ సమాధానం. మేము పెట్టమండి యూట్యూబుల్లో, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా నా సమాధానం. సో దయచేసి మళ్ళీ మళ్ళీ అడగండి ఈ విషయం గురించి, ఫోటోల గురించి. ఇంకొంతమంది అడుగుతారు డెత్ సర్టిఫికేట్ పెట్టండి అని. సో ఎందుకు పెట్టాలండి? ఎందుకు పెట్టాలి? నాకు అర్థం కాదు. మా పర్సనల్ విషయాలు మీకెందుకు పెట్టాలి? పిచ్చా లేకపోతే ఇంకేమన్నానా? నాకు అర్థం కాదు. నాకు అర్థం కాని విషయం అంట. నాకు అర్థం కాని విషయం అండి ఇదంతా కూడాను. అసలు ఎందుకు అడుగుతారో తెలీదు. ఎందుకు పెట్టాలండి? చనిపోయిన వాళ్ళందరూ వాళ్ళ డెత్ సర్టిఫికేట్లు, ఫోటోలు పెట్టుకుంటున్నారా ఏంది? ఇదిగోండి ప్రూఫ్ అని చెప్పి. ప్రూఫ్ ఎందుకు చూపించాలి? మాకు తెలిస్తే సరిపోదా? మీకు తెలియాలా ఏంది? మీరు ఎవరు అసలు? సో మంచి కోరుకునే వాళ్ళు ఎవరు అట్లా అడగరండి. సో ఎవరండి మీరు? ఇలా అడిగే వాళ్ళందరూ ఎవరు? ఎందుకు పెట్టాలి? ప్రూఫ్లు ఎందుకు ఇవ్వాలి? మాకు ఇదే పనా ఏంటి? ప్రూఫ్లు ఇచ్చుకొని ఫోటోలు చూపించుకుంటా అయ్యో బాబు అని ఏడ్చుకుంటా, సో ఇదే పని అనుకుంటున్నారా ఏంటండి? నాకు అర్థం కాదు. సో మాకంటూ పనులు ఉన్నాయి, మేము ఖాళీగా ఇట్లా మీకు ఫోటోలు చూపించుకుంటా ఉంటే మాకు తిండి పెట్టే వాళ్ళు ఎవరు లేరండి. నేనే చూసుకోవాలి, నేనే చేసుకోవాలి. సో వాళ్ళకి కరెక్ట్ సమాధానం దొరికిందని అయితే నేను అనుకుంటున్నాను. I hope ఈ వీడియో కూడా మొత్తం చూడండి ఫుల్గా. సో ఇవి వచ్చేసి ఆన్లైన్లో తెప్పించానండి నేను. ఇది వచ్చేసి ఓట్స్ అండి.
ఇవి రోల్ ఓట్స్ అంటారనమాట. చూడండి, జస్ట్ ఒక మనకి సాంబార్ వేసుకునే గెరిట ఉంటుంది కదా, మరి పెద్దది కాదు చిన్నది, దాంతో ఒక గెరిట వేసుకొని చేసుకుంటే సరిపోతుందండి. సో బ్రేక్ఫాస్ట్, ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ అండి, మీకు బాగుంటుంది. మీకు అన్ని ప్రోటీన్స్ అన్నీ అందుతాయన్నమాట. కొన్ని ఫ్రూట్స్, టేస్ట్ కూడా ఇది బాగానే ఉంటుందండి. ఫ్రూట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుంటాం కదా, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ మొత్తం అంతా కూడాను చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంటే ఇడ్లీ, దోశ వీటన్నిటి బదులు చక్కగా ఇది చేసుకొని తినొచ్చండి మీరు. మంచిగా మీకు హెల్దీ ఫుడ్, హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. పొద్దున్నే గ్రీన్ టీ ఏదన్నా తాగండి. అలానే లేకపోతే లెమన్, వేడి నీళ్ళల్లో లెమన్ వేసుకొని తాగుతారు కదా, సో అదన్నా తాగొచ్చు. సో నేనైతే ఏది తీసుకోనండి, వాటర్ తాగుతాను పొద్దున పూట. ఆ తర్వాత జాగింగ్, వాకింగ్ మనకు ఉంటాయి కదా, సో ఒక 1 అవర్ అట్లా exercise చేసుకుంటే తర్వాత ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటానండి. బ్రేక్ఫాస్ట్ కూడా 8:30 to 9 లోపలే తీసేసుకుంటాను. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నమే అండి ఆకలి ఇదన్నమాట. ఇది అసలు మీకు ఆకలి అనేది ఉండదండి, చాలా బాగుంటుంది. ఓట్స్ అనేవి హెల్త్కి చాలా మంచిది. సో ఒకసారి ట్రై చేయండి. అలానే మధ్యాహ్నం వచ్చేసి నేను ఫుడ్ తీసుకుంటానండి. ఏదైతే మనం వండుకుంటామో దాంట్లో కర్రీ ఎక్కువ పెట్టుకొని రైస్ తక్కువ పెట్టుకొని ఫుడ్ తీసుకుంటా. నైట్ వచ్చేసి ఏదో ఒకటండి, వేరుశనగ పప్పుల్ని ఉడకబెట్టుకొని అది మంచిగా మసాలాలాగా చేసుకొని తినేస్తాను. పెందలాడే అండి, 6, 7 లోపు తినేస్తాను. సో అట్లానే ఒక్కొక్కసారి నేను బ్రెడ్ ఉంటుందండి ఇంట్లో, బర్గర్లాగా చేసుకొని తింటాను. అంటే బయట దొరికే బ్రెడ్ కాదు, జస్ట్ స్లైసెస్ ఉంటాయి కదా, ఆ స్లైసెస్ వేయించుకొని నెయ్యి పెట్టి, ఆయిల్ యాడ్ చేయి, నెయ్యి పెట్టి, అలానే ఎగ్ ఆమ్లెట్ వేసేసుకొని, అలానే క్యాబేజ్ తెప్పించాను కదండి, లిచి క్యాబేజ్ అని చెప్పి ఒకటి దొరుకుతుంది అనమాట. సో అది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, టేక్ కేర్.